నమస్కారం. ఇప్పుడు చూస్తున్న పత్తి మన చేనులో టూ మంత్స్ పైన అయింది ఇది వేసి. ప్రజెంట్ అయితే బాగానే ఉంది ఇప్పుడు. వర్షాలు మరీ ఎక్కువ లేవు, మరీ తక్కువ లేకుండా చాలా ఈ దీనికి అనుకూలంగా పడుతున్నాయి కాబట్టి ఏపుగా పెరిగింది పత్తి. పత్తిలో మనకు ఇప్పటిదాకా అయితే ఒక మూడు సార్లు యూరియా వేసినాం. మీది మందులు కూడా ఒక టూ టైమ్స్ పిచికారీ చేసుకోవడం జరిగింది, పురుగు మందులు. అట్లాగే ఒకసారి పెయిన్ వల్ల చాలా పెరుగుదల అనేది ఆగిపోయింది ఒక టెన్ డేస్ వరకు. అయితే పే పెయిన్కి సంబంధించిన మందు కొట్టడం వల్ల పెయిన్ అంతా కూడా మనకు ఇక్కడ చూడొచ్చు, క్లీన్ అయిపోయింది అన్నమాట. రైతు సోదరులు ఎప్పటికప్పుడు పంటను పరిశీలిస్తూ ఉండాలి. మనము పెయిన్కి సంబంధించి చూసుకోవాలనుకుంటే ఇలా పైన ఉన్నటువంటి కాడను ఒకసారి ఇట్లా అంపితే మనకు క్లియర్గా ఏర్పడుతుంది పెయిన్ ఉందా లేదనేది. అట్లాగే కాడ కూడా మనకు ఇక్కడ కట్టెలాగా అయితే మాత్రం పెరుగుదల ఆగిపోతుంది అన్నట్టు అర్థం చేసుకోవాలి. ఇది ఎప్పటికప్పుడు కూడా అబ్జర్వ్ చేసి అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉండాలన్నమాట రైతు సోదరులందరూ కూడా. మనకి ఇక్కడ నక్కిరే విషయానికి వస్తే ప్రజెంట్ అయితే ఇప్పుడు బాగానే పడుతుంది. ప్రతి రెమ్మకు ఒక రెండు మూడు ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి, చూడొచ్చు. ఇది టూ మంత్స్ దాటింది ఈ పత్తి వేసి. మూడు ఎకరాల్లో కూడా ఇలాగే ఉంది పెరుగుదల ప్రజెంట్ అయితే. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం వర్షాలు టైంకి వస్తున్నాయి కాబట్టి పత్తి కూడా మంచిగా ఉంది. అయితే రైతు సోదరులు పత్తి విషయంలో ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలన్నమాట. మనకు పేను కావచ్చు, తర్వాత పురుగు కావచ్చు, ఏది ఏ టైంలో వస్తుందో చెప్పలేం కాబట్టి ఎప్పటికప్పుడు మనం ప్రతి చెట్టును కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అయితేనే మనకు దానికి ఎలాంటి మందులు స్ప్రే చేయాలనేది మనకు ఒక అవగాహన వస్తుంది కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్త పాటించాలి. సో ఇప్పటిదాకా అయితే మనకి పత్తికి అయిన ఖర్చు ఒక థర్టీ థౌజండ్ దాకా అవుతుంది. యూరియా బస్తాలకు కానీ, డిఏపి కానీ, తర్వాత గడ్డి మందులకు పిచికారికి, తర్వాత దవర కొట్టడానికి, ఇవన్నీ కలుపుకొని ఒక థర్టీ థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే అయింది. చూద్దాం, ఈసారి పెట్టుబడి ఎక్కువ పెట్టకుండా అధిక దిగుబడి రావాలని చూస్తున్నాం. మరి మనకు కలిసి వచ్చేదంటే ఒక వర్షాలు కలిసి వస్తే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి ఏ రైతుకైనా. మరీ నీరు ఎక్కువైతే కూడా పత్తికి చాలా నష్టం అవుతుంది. అది రైతులు గమనించాలి. ఎప్పటికప్పుడు వాటర్ ఎక్కడైతే చేనులో ఆగుతున్నాయో అక్కడ నుంచి ఒక కాల తీసి వాటర్ అన్నింటిని కూడా అక్కడ నుంచి పంపించేయాలి. లేదంటే పత్తి అంతా కూడా ఎరుపు రంగుకి వచ్చి పెరుగుదలైన పెరుగుదల ఆగిపోతుంది. అలాగే పూత ఫ్లవర్స్ అన్నీ కూడా రాలిపోవడం జరుగుతుంది. అందువల్ల ఇలాంటివన్నీ కూడా ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తే దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. సో మనకి ఈ దశలో ఫ్లవర్స్ ఆపుకున్నట్టయితే మనకు అధిక దిగుబడులు వస్తాయి. ఇప్పుడు ఎక్కువ రాలనిచ్చుకోవద్దు. మంచి మంచి మందులు ఉన్నాయి ఫ్లవర్స్ పూత ఆగడానికి, అవి స్ప్రే చేసుకోవాలి. మనకి ఇక్కడ చూడొచ్చు కాయలైనాయి ఆల్రెడీ ఒక్కో చెట్టుకు. ఇప్పుడు ఖాతా ఇప్పుడు దా కాసిన దానికి మాత్రం ఎక్కువ డిసీజ్ వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ ఉంటుంది. మనకు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాస నవంబర్ మాసాల్లో మాత్రం వర్షాలకు చలికాలం కాబట్టి లక్కపోగ వల్ల చాలా ఫ్లవర్స్ అన్నీ రాలిపోతాయి, చాలా నష్టం ఉంటుంది. అందుకని పత్తి రైతు ఎప్పుడైనా కానీ జూన్ మాసంలోనే మనం వేసుకోవాలి. లేట్ అయితే మాత్రం గులాబీ రంగు పురుగుతోని చాలా ఇబ్బందులు వస్తాయి. అలాగే లక్క పొగ రావడం వల్ల చాలా నకర కూడా రాలిపోతుంది. అందుకని ప్రతి సంవత్సరం మనము రైనీ సీజన్లో మాత్రం పత్తిని ముందుగానే వేసుకుంటే అధిక దిగుబడులు వస్తాయి. మనకు ముఖ్యంగా పత్తిలో గడ్డిని మాత్రం ఎక్కువ పెరగనీయద్దు, ఎప్పటికప్పుడు నివారించాలి. మన చేనులోనైతే ఒక టూ టైమ్స్ గడ్డి మందు స్ప్రే చేసినాం, ఒకసారి మాత్రం దౌర కొట్టినాం. ఇప్పుడైతే ప్రజెంట్ గడ్డి అదుపులో ఉంది. చూడాలి, ఇంకా ఒక రెండు మూడు వర్షాలకు మళ్ళీ వస్తుంది గడ్డి మాత్రం. ఇంకోసారి స్ప్రే చేస్తే పత్తి మొత్తం భూమిని కప్పేస్తుంది కాబట్టి అప్పుడు గడ్డి మొలిచే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అప్పటి వరకు అయితే మనం గడ్డిని అదుపులో ఉంచుకోవాలి, ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం పత్తి పంట లాభదాయకంగా ఉంది. గత సంవత్సరంలో మనకి ఇక్కడ మూడు ఎకరాలు చూసుకుంటే ట్వంటీ ఫోర్ క్వింటల్ దాకా వచ్చి వచ్చింది. అక్కడ దూరం నుంచి చూస్తారు కదా, అక్కడ మాత్రం కొంచెం గులాబీ రంగు పురుగు రావడం వల్ల ఒక పది క్వింటాళ్ళు వెళ్ళే పత్తి ఐదు క్వింటాల వరకు వచ్చింది. ఇటు సైడు ఒక ఇరవై క్వింటాలు వచ్చింది. కానీ ఈసారి మాత్రం ఇదే విధంగా వర్షాలు మాత్రం ఇలా ఉంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
మనకు మూడు ఎకరాలకు ఒక థర్టీ థర్టీ ఫైవ్ క్వింటాల్ వెళ్తే మాత్రం అది అధిక దిగుబడి కింద లెక్క చేయొచ్చు. ఈసారి మాత్రం అలా వెళ్తుందని అనుకుంటున్నాం, మరి చూడాలి.